పేదల పక్షపాతి స్వర్గీయ కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి కాకా తొంభై ఆరవ జయంతి వేడుకలను నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని వై జంక్షన్లో గల ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, మాల మహానాడు సంఘం రాష్ట్ర నాయకులు కోడిరేక శౌరి, డాక్టర్ జె రాజు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతరం పేద ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడిన వెంకటస్వామి గూడు లేని వారికి గుడిసెలు వేయించి గుడిసెల వెంకటస్వామిగా పేరొందారని తెలిపారు. ఆయనను కాకా అని కూడా పిలుస్తారని చెప్పారు. కరడుగట్టిన కాంగ్రెస్ పార్టీ నేతగా ఇందిరాగాంధీకి సైతం సలహాలు ఇచ్చిన గొప్ప మేధావి వెంకటస్వామి అని కొనియాడారు. ఆయన బాటలోనే ఆయన కుమారులు వినోద్, వివేకులు ప్రజాసేవకు పునరంకితమై పనిచేస్తున్నారని తెలిపారు. తాము నెలకొల్పిన ఫ్యాక్టరీల ద్వారా ఎంతో మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారని చెప్పారు. పేదల పక్షపాతి స్వర్గీయ కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి కాకా తొంభై ఆరవ జయంతి వేడుకలను నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని వై జంక్షన్లో గల ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, మాల మహానాడు సంఘం రాష్ట్ర నాయకులు కోడిరేక శౌరి, డాక్టర్ జె రాజు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతరం పేద ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడిన వెంకటస్వామి గూడు లేని వారికి గుడిసెలు వేయించి గుడిసెల వెంకటస్వామిగా పేరొందారని తెలిపారు. ఆయనను కాకా అని కూడా పిలుస్తారని చెప్పారు. కరడుగట్టిన కాంగ్రెస్ పార్టీ నేతగా ఇందిరాగాంధీకి సైతం సలహాలు ఇచ్చిన గొప్ప మేధావి వెంకటస్వామి అని కొనియాడారు. ఆయన బాటలోనే ఆయన కుమారులు వినోద్, వివేకులు ప్రజాసేవకు పునరంకితమై పనిచేస్తున్నారని తెలిపారు. తాము నెలకొల్పిన ఫ్యాక్టరీల ద్వారా ఎంతో మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారని చెప్పారు.
వెంకటస్వామి గారు ఆ రోజున ఆ ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఆయన మంత్రిగా చేసి వనరులు మన రాష్ట్రానికి వనరులు తెచ్చిండు, ఫ్యాక్టరీలు తెచ్చిండు. ఎక్కడ ఖాళీ స్థలం ఆగుపడితే అక్కడ గుడిసెలు వేయించిండు. ఒక జాతి ఒక మతం ఏది అనకుండా ఆయన గుడిసెలు వేయించిండు. ఆయన గుడిసెల వెంకటస్వామి పేరు ఇంటి పేరు గుడిసెల కాదు, ఆయనకు ఏరే పేరు ఉంది, గుడిసెల వెంకటస్వామి అని పేరు పడ్డది. అయినా ఇలా వివేక్ ఆయన కూడా వివేక్ వెంకటస్వామి ఆయనకు లేబర్ మంత్రి ఆయన వచ్చినందుకు కూడా ఆయన ధన్యవాదాలు. ఆయన కూడా తండ్రి అను అడుగుజాడలో నడుస్తూ ఆయన సేవలే చేస్తూ ఆయన పాటు ఆయన పరిపాలన చేసినట్టే ఇలా మంత్రిగా చేసుకుంటూ ఆయన ఎన్నో పనులు చేస్తుండు. ఇలా మర్చిపోలేదు. అయినా మళ్ళా ఆ తండ్రి శాఖ ఇచ్చారు. గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కూడా వాళ్ళ అన్నకు లేబర్ శాఖ ఇచ్చారు, మళ్ళీ ఈయనకు అదే ఇచ్చారు. అయినా వాళ్ళ తండ్రికి ఇచ్చిన శాఖలే అప్పటి నుంచి కూడా వాళ్ళ జనం కోసం, ప్రజల కోసం, బీద ప్రజల కోసం ఆ చాకరీ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా వెంకటస్వామి గారు ఎన్నో సేవలు, ఎన్నో వనరు తెచ్చిన ఆయన జాతి మతానికి కులానికి అతీతంగా పనులు చేసిండు. కాబట్టి ఆయనకు పెద్ద పేరు కాకా అని పెద్ద పేరు వచ్చింది. ఇందిరాగాంధీ ఆ రోజులల్లో కాంగ్రెస్ స్థలం లేదు ఢిల్లీలో, ఢిల్లీ లేకపోతే ఆ ఇందిరాగాంధీ స్థలం లేదని వెంకటస్వామి గారిని అడిగితే ఇందిరాగాంధీకి స్థలం ఇచ్చిండు ఢిల్లీలో. అదే ఇప్పుడు కాంగ్రెస్ ఆఫీసు. అంత సేవలు చేసిండు ఆయన. ఆ రోజులలో కూడా త్యాగం చేసిండు. అట్టాటి వ్యక్తిని మనం ఈరోజు తలుచుకోక తప్పదు.
ఈరోజు మిర్యాలగూడ వై జంక్షన్ లోపల మరి తన జీవితాంతము ఒక భవన కార్మికుడిగా తన జీవితాన్ని స్టార్ట్ చేసిన మరి గడ్డం వెంకటస్వామి గారు దాదాపు హైదరాబాదు నడిబొడ్డులో ఎనభై వేల పైసలకు బీదా బిక్కికు గుడిసెలేయటం మూలంగా వాళ్ళ ఇంటి పేరే గుడిసెల వెంకటస్వామిగా మారింది. మనము ఆయన మెట్రికులేషన్ వరకే ఉర్దూ మీడియంలో చదివినా కూడా ప్రజలతో మమేకమై ప్రజల కష్టాలను తెలుసుకొని మరి ఆయన ఒక పెద్ద నాయకుడిగా ఎదటమే కాకుండా అప్పుడు నిజాంకు వ్యతిరేకంగా జరిగిన అన్ని పోరాటాల్లో మరి ప్రజలతో కలిసి పనిచేశాడు. కాబట్టి ఆయన జీవితం ద్వారా మనం కష్టపడితే చదువుకున్న వాళ్ళందరే గొప్పోళ్ళు కాదు, చదువు లేకుండా కూడా ప్రజలకు సేవ చేసినట్టయితే మనం ప్రజల మన్ననలను పొందుతాము, పార్టీ మన్ననలను పొందుతాము అనేటువంటి ఆయన జీవితంగా ఉన్నది. కాబట్టే మరి ఆయన అప్పుడు అంబేద్కర్ భావజాలంతో బతికాడు. కాబట్టే మరి అంబేద్కర్ పేరు మీదనే ఇప్పుడు వాళ్ళ యొక్క కుమారులు ఇద్దరు డాక్టర్స్ వినోద్ కావచ్చు, వివేక్ కావచ్చు, వాళ్ళు అంబేద్కర్ యూనివర్సిటీ పెట్టి వేల మందికి ఎడ్యుకేషన్ కూడా చాలా కన్సెషన్ రేట్లలో చేస్తున్నారు. అదేవిధంగా దాదాపు మూడు నాలుగు వేల మంది మరి మన రాష్ట్రంలో కాక ఇతర రాష్ట్రాల్లో కూడా ఒక అంటే మధ్యతరగతి ప్రజలందరికీ కూడా జీవనోపాధి కలిగించేటటువంటి ఫ్యాక్టరీలు పెట్టి, అంటే మేమే బతకడమే కాకుండా మా దగ్గర ఉన్న ప్రజలను కూడా బతికించాలి, వాళ్ళకు కూడా సేవ చేయాలనేటువంటి దాన్ని కలగజేసినందుకు ముఖ్యంగా ఇక్కడ శౌరి గారు మరి ఆయన విగ్రహాన్ని పెట్టించే క్రమం లోపట సారుతోనే, వివేక్ సార్తోని మేము పోయి మాట్లాడిన క్రమంలో మరి చాలా జీవితాంతము పోరాటం చేసినటువంటి, జీవితమే త్యాగం చేసిన కాన్షీరామ్ విగ్రహాన్ని కూడా వివేక్ గారు ఒప్పుకున్నారు కాబట్టి ఇక్కడ పెట్టడం జరిగింది.
అంటే నేను కాకా గారిని దగ్గర నుంచి ఉంటున్న వివేక గారిని రోజు అసెంబ్లీలో మాకు అవపడుతుంది కాబట్టి వాళ్ళ యొక్క వ్యక్తిత్వం కానీ వాళ్ళ యొక్క నడవడిక కానీ ప్రజాస్వామ్యంలో ప్రతి పేదవాడికి ఏదో రకంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో వాళ్ళకున్న సామర్థ్యంలో ఉన్న ఫ్యాక్టరీస్ కావచ్చు లేదా ఎక్కడున్నా కానీ పేదవారికి ఏదో రకంగా ఉపయోగపడి దాని మీద వచ్చే ప్రతిఫలం కూడా అది పేదవారికి చెందాలనే ఉద్దేశంతో వారు చేస్తున్న ఈ కార్యక్రమాలకి నిజంగా మనం మరొక్కసారి వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తూ, అలాగే కాకా గారిని కూడా ఎప్పటికీ మర్చిపోలేని వ్యక్తిగా కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీతో పాటు చేసి అతను చాలా సామాజిక సేవలో సామాజిక బాధ్యతలో పనిచేసిన వెంకటస్వామి గారి జన్మదిన సందర్భంగా మనం గుర్తు చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ.
గుడిసెల వెంకటస్వామి గారి గుడిసెల వెంకటస్వామి అంటేనే మరి అందరికీ భారతదేశం మొత్తం కూడా మరి మంచి పేరున్న నాయకుడు. దళిత జాతిలో పుట్టి పేద ప్రజల కోసం మరి హైదరాబాద్ మహానగరంలో గుడిసెలు వేయించి ఆ గుడిసెలు వేసిన పేరుతోటే గుడిసెల వెంకటస్వామి అనేది పేరు రావడం జరిగింది. ఒక ఉన్నతమైన వ్యక్తి, పారిశ్రామికంగానే తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి మంచి పెద్ద మంత్రిగా పేరున్న నాయకుడిగా ఇందిరాగాంధీ కుటుంబానికి చాలా దగ్గర సన్నిహితుడిగా ఉండి మరి మన ఆంధ్ర ఉమ్మడి ఆంధ్ర దేశంలో మా ఆంధ్రప్రదేశ్లో మంచి పేరు ప్రతిష్టలున్న నాయకుడు. ఆయనకి మరి ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ.